అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవునికి ఇస్తున్న వాగ్దానము ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనం. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవించబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడదువు. ఇక్కడ దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో చెప్తున్నాడు అనమాట. ఏమి అంటే, దేవుడు ఆయన మాట శ్రద్ధగా విని ఆయన నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ కూడా నువ్వు అనుసరించి నడుచుకుంటే నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే కూడా నిన్ను హెచ్చిస్తాడు. ఒకవేళ ఆయన ఆజ్ఞలను నువ్వు వినకపోతే, పట్టించుకోకపోతే, లెక్క చేయకపోతే నీ జీవితంలో సమస్త జనముల కంటే కూడా హెచ్చింపు ఖచ్చితంగా నువ్వు పొందుకోలేవు. ఆ సమస్త జనముల కంటే కూడా నువ్వు ఇంకా తక్కువ స్థితిలోనే ఉంటావు, ఉండిపోతావు అంతే. ఆడే హెచ్చింపు అనేది, ఘనత అనేది నీకు రాదు అని చెప్పి చెప్తున్నాడు అన్నమాట. ఆయన ఇచ్చిన ఆజ్ఞలన్నీ కూడా నువ్వు అనుసరించి నడుచుకుంటే ఖచ్చితంగా నువ్వు హెచ్చించబడతావు. దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, మంచి స్థితిలో పెడతాడనమాట. Praise the lord. ఇక్కడ దేవుడు కొన్ని ఆజ్ఞలు అయితే ఇచ్చాడు. ఇక్కడ దేవుడు ఇలా చెప్తున్నాడు అన్నమాట. ఏమనంటే, నీవు లోపలికి వచ్చినప్పుడు దీవించబడతావు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడతావు అని చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు దేవుడిచ్చిన ఈ ధన్యతను నువ్వు సొంతం చేసుకోవాలంటే దేవుని మాట నువ్వు శ్రద్ధగా వినాలి, ఆయన ఆజ్ఞలకు లోబడాలి, ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి, ఆయన చెప్పినట్టు చేయాలి డెఫినెట్లీ. ప్రైజ్ the lord కదా. సో ఇప్పుడు నీవు లోపలికి వచ్చినప్పుడు దీవించబడతావు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడతావు అంటే ఎక్కడికి వెళ్తే దీవించబడతావు, ఎక్కడి నుండి వస్తే దీవించబడతావు అంటే ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది ఏమంటే, నువ్వు దేవుని మాటను శ్రద్ధగా విని ఆలకించి ఆయనకు లోబడి ఆయన పట్ల నువ్వు భయము భక్తి కలిగి జీవిస్తూ ఆయన ఆజ్ఞలను అనుసరించి నువ్వు నడుచుకుంటే నువ్వు ఒక ప్రదేశంలోకి ప్రవేశించినప్పుడు, చూడండి, ఒక ప్రదేశంలోకి ప్రవేశించినప్పుడు నువ్వు ఏ ప్రదేశానికైనా వెళ్ళు, ఖచ్చితంగా నువ్వు అక్కడ ఆశీర్వదించబడతావు. అలాగే ఏ ప్రదేశం నుండి అయినా కూడా నువ్వు ఆ ప్రదేశాన్ని విడిచిపెట్టి వచ్చేసాయి, నువ్వు ఎక్కడికి వచ్చినా కూడా నీవు ఆశీర్వదించబడతావు అని చెప్పి దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుందన్నమాట. Praise the lord. అంటే దేవుడు ఇక్కడ నీకు వాగ్దానం చేస్తున్నాడు ఏమని అంటే, నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకు భయము భక్తి కలిగి జీవిస్తూ ఆయనకు లోబడి ఆయన ఆజ్ఞలను అనుసరిస్తే నువ్వు ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆయన నీకు తోడుండి నీతో వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఏ ప్రాంతాన్ని విడిచి వేరే ప్రాంతానికి వచ్చేసినా ఆయన నీతో పాటు ఉండి నీతో పాటు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు అన్నమాట. ఇన్ కేస్ నువ్వు దేవుని మాట వినకుండా, లక్ష్య పెట్టకుండా, నా ఇష్టము ఏం నాకేం సొంత బుర్ర లేదా, నా ఇష్టం నేను ఎట్లయినా చేసుకుంటా, దేవుని మాట నేను వినను అనే ఉద్దేశంలో నువ్వు ఉంటే నువ్వు ఖచ్చితంగా ఆశీర్వాదం చూడలేవు, దీవెన పొందుకోలేవు. ఆశీర్వాదం లేని చోట శాపమే ఏలుబడి చేస్తుంది కదా. సో ఖచ్చితంగా మేబీ ఛాన్స్ నువ్వు శాపాన్నే పొందుకుంటావు. అంటే తక్కువ స్థితిలోనే ఉండిపోయి నీ జీవితం అంతా కూడా అదే గతి అయిపోద్ది కదా. కాబట్టి దేవుని వాక్యం ఇక్కడ ఏం చెప్తుందంటే, నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవునికి భయపడాలి, దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తూ ఆయన మాటలకు లోబడాలి, ఆయన ఆజ్ఞలను అనుసరించాలి. అప్పుడు నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావని వాక్యం స్పష్టంగా చెప్తుంది అనమాట. Praise the lord. సింపుల్గా అర్థమయ్యేలాగా చెప్పేసిన. సో ఇప్పుడు చూసుకుంటే చాలామంది చాలా రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటారు.
కష్టపడతారు, రాత్రి మొగలు నిద్ర నీళ్ళు అన్నీ పక్కన పెట్టి, తిండి గిండి అంతా పక్కన పెట్టి కష్టపడుతుంటారు, కష్టపడుతుంటారు, కష్టపడుతుంటారు. ఏమని? నేను బాగా ఎదగాలి, వర్ధిల్లాలి, నా కుటుంబాన్ని బాగా పోషించుకోవాలి, రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. ఏమైద్ది? నువ్వు ఎంత ప్రయత్నించినా కూడా పెద్ద ఉపయోగం ఏమి ఉండదు. ఎక్కువ ఓవర్గా పనిచేస్తావు, ఏమైద్ది? అనారోగ్యం వస్తుంది, హాస్పిటల్లో పడతావు, నువ్వు సంపాదించిందంతా దానికి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి అయిపోద్ది. కష్టపడి రాత్రంతా సంపాదిస్తావు, నిద్రగానే మాకుండా సంపాదిస్తావు, ఏమైద్ది? మళ్ళీ అప్పులు చేసుకునే పరిస్థితి ఎదురైద్ది. ఎంత సంపాదించినా కూడా ఆ సంపాదన ఎటువైపు వెళ్తుందో ఏమైతుందో అర్థం కాదు, మళ్ళీ అప్పులు చేయాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితి. అందుకే దేవుని మాట నువ్వు వింటే, ఆయన ఆజ్ఞలకు లోబడితే ఆయన ఖచ్చితంగా నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. Praise the lord. ఎంతమంది అయితే ఈ ఉదయకాల సమయంలో నేను కూడా దీవించబడాలి, నేను కూడా ఆశీర్వదించబడాలి, నేను కూడా దేవునికి మహిమకరంగా జీవించాలి, దేవుడు నన్ను ఆశీర్వదిస్తే దీవిస్తే ఆయనకు మహిమార్థమై నేను జీవించి నేను కూడా అనేకులకు సహాయం చేయడం కానీ దేవుని క్రియలు చేయాలని ఆశపడుతున్నాను. ఎంతమంది అయితే ఆశ కలిగి ఉన్నారో ప్రతి ఒక్కరితో కూడా నేను చెప్తున్నాను, దేవుని మాటకు లోబడు, ఆయన ఆజ్ఞలను అనుసరించు, ఆయన చెప్పినట్టు విను, అప్పుడు ఖచ్చితంగా నువ్వు ఆశీర్వదించబడతావు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల తండ్రి, స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. కృప కలిగిన వాడా, మరొకసారి ఉదయకాల సమయంలో తండ్రి యేసయ్య ఆశీర్వాదం గురించి మా అందరితో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఎందుకు నువ్వు ఆశీర్వదించబడలేకపోతున్నావు? ఎందుకు నువ్వు దీవించబడలేకపోతున్నావు? ఎందుకు శాపగ్రస్తమైన జీవితంలో నువ్వు ఉండిపోయావని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. నిజమే ప్రభా, మీ ఆజ్ఞలు వినకుండా, మీ మాటకు లోబడకుండా, మీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకోకుండా మా ఇష్టానుసారమైన జీవితం జీవించాం కాబట్టి ఇన్నేళ్ళు కూడా ఇన్ని రోజులు కూడా శాపం అనుభవించాం. కానీ తండ్రి, ఇప్పుడైతే నువ్వు నా ఆజ్ఞలు అనుసరిస్తే, నా మాట వింటే, నేను చెప్పినట్టు నడుచుకుంటే ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావని నాకు మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. అదేకాక మీ మాట వింటే మేము ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళిపోయినా, ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చేసినా ప్రతి స్థలమందు కూడా తండ్రి మమ్మల్ని ఆశీర్వదిస్తానని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటూ దేవా, ఈ సమయంలో ఎంతమంది అయితే ఇలా ఆశీర్వదించబడాలి, నేను కూడా దీవించబడాలి, నేను కూడా దేవునికి మహిమకరంగా జీవించాలని ఎంతమంది ఆశపడుతున్నారు, వారందరి జీవితంలో మీరు కార్యం జరిగించమని, దయచూపమని, క్షేమాన్ని ఇవ్వమని యేసయ్య ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.